నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. ఈ వీడియో మీకు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, చిల్లపల్లి వీవర్లీ వారికి సంబంధించి మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉందండి. వీరి స్టోర్ నుంచి అన్ని కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకు చూపిస్తూ వస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే చిల్లపల్లి వీవర్లీలో పట్టు చీరలు చాలా చాలా బాగుంటాయి. అంటే ప్రతి చోట బాగుంటాయంటారు, ఇదేంటండి మళ్ళీ ఇలా అన్నారని అనుకోవద్దు. ఒక్కొక్క చోట ఒక్కొక్క స్పెషల్, అంటే అందరికీ ఒకే స్టోర్ ఇవ్వలేరు కదా. సో అలా వెరైటీగా నేను అన్ని చోట్ల నుంచి చూపిస్తాను. ఫైనల్ డెసిషన్ మీది. ఇక చిల్లపల్లి వీవర్లీలో ఏంటంటే పట్టు చీరలు అన్నీ కూడా వాళ్ళ సొంత మగ్గాల మీద నేయిస్తూ ఉంటారు. మీరు అక్కడికి వెళ్తే క్వాలిటీ కూడా మీకు అర్థమైపోతుంది. మరి ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, వస్తున్న శుభకార్యాలకి ఎలా తీసుకుని, ఇప్పుడు ఫిబ్రవరిలో పెళ్లి ముహూర్తం ఉన్నా ఇప్పటి నుంచి షాపింగ్ చేస్తారు, ఒక ఐడియా అనేది ఉంటుంది. సో అందుకోసమని ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి వింటేజ్ పట్టు, కంచి వింటేజ్ పట్టులో చాలా కొత్త కొత్త డిజైన్స్ మనకి చిల్లపల్లి వీవర్లీలో అందుబాటులో ఉన్నాయి. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఆ చీరలు ఎంతెంత ప్రైస్లో ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు మణికంఠ అందిస్తున్నాడు. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నచ్చిన చీర ఉంటే వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా హాయిగా మీరు స్టోర్కి కూడా వెళ్ళొచ్చు. పట్టు చీరలు అయితే ఏ మాట కామాట చాలా బాగుంటాయండి.
హాయ్ అండి, welcome to Nagasree Diaries. వచ్చేసరికి Chillapalli Weaverly Banjara Hills road number టెన్లో ఉంది. మరొక స్టోర్ వచ్చేసరికి విజయవాడ ఏ కన్వెన్షన్ ఆపోజిట్లో ఉంది. ఈరోజు మీరు ఈ వీడియోలో చూడవలసినవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టులో వింటేజ్ డిజైన్స్ చూస్తున్నారు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ మేడం. లైట్ వెయిట్ ఉంటాయి, heavy qualities and pure zari silk mark క్వాలిటీతో ఉంటాయి. మీకు పళ్ళు వచ్చేసరికి పింక్ కాంబినేషన్తో వస్తుంది and mustard yellow open border concept madam. మీరు బార్డర్లో చూసినట్లయితే డిఫరెంట్ టెంపుల్ టైప్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మన own looms and zari quality కానీ వీవింగ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇవన్నీ కూడా టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి అబోవ్ థర్టీ ఫైవ్ థౌసండ్ దాకా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు మా రెండు స్టోర్లో ఈ వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మీరు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడికి విజిట్ చేయొచ్చు. రాని వాళ్ళకి ఆన్లైన్ త్రూ కూడా చూపించడం జరుగుతుంది. All over India free shipping అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు వింటేజ్ డిజైన్స్, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. Pure zari and pure handloom variety.
చూడండి, డబల్ కలనేత నెమలి కంఠం కలర్లో different colour combination, total self and రుద్రాక్ష బుటా వస్తుంటుంది. ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్. అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా దేనికది కటింగ్ బేస్ ఉంటుంది లైట్ వెయిట్లో. అండ్ స్మాల్ బార్డర్లో చూద్దాం అనుకుంటే స్మాల్ బార్డర్స్. ప్రతి దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ ఐడియా కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇది వితౌట్ బోర్డర్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇది స్మాల్ గోరంచ్ border and green and pink colour కాంబినేషన్తో వస్తుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ప్యూర్ కంచిపట్టులో వింటేజ్ డిజైన్స్. మన స్టోర్లో ఎలాంటి వెరైటీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. వీడియోలో కొన్ని శారీస్ మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. మన స్టోర్స్ విజయవాడలో ఉంది, హైదరాబాద్లో టూ స్టోర్స్ ఉన్నాయి. హైదరాబాద్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంది, విజయవాడ ఏ కన్వెన్షన్ ఆపోజిట్లో ఉంటుంది, చిల్లపల్లి వేవర్లీ. వీటిలో మీకు ఏదైనా నచ్చిన నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. Number of designs different varieties మీకు చూపించడం జరుగుతుంది. And small checks and vintage border రెండు కూడా వింటేజ్ డిఫరెంట్ స్టైల్లో రావడం జరిగింది. మంచి coffee brown colour combination, small checks. And మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే టోటల్ ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, పళ్ళులో కానీ శారీలో కానీ all over. And lines blouse. ప్రతి దాంట్లో డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. నెక్స్ట్ అదే స్టైల్లో ఇంకా expensive pure one gram gold zari colour combination pink blue, middle అంతా కూడా టోటల్ సిల్వర్ చెక్స్తో రావడం జరిగింది. అండ్ ఒక బుట్టి వచ్చేసరికి గోల్డ్, మరొకటి సిల్వర్. పళ్ళు కాంబినేషన్ వచ్చేసరికి చాలా అంటే చాలా రిచ్ ఉంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్. మీరు ప్రతిసారి కూడా టోటల్ ఇంటర్లాక్ వీవింగ్తో ఉంటుంది. ప్రతిసారి కూడా ప్యూర్ సిల్క్ మార్క్ క్వాలిటీ. ఇందులోనే బ్రైట్ కలర్స్ కావాలన్నా బ్రైట్ కలర్స్ దొరుకుతాయి. మీకు ఎనీథింగ్ ఏదన్నా శారీ రేట్ కావాలంటే జస్ట్ వాట్సాప్ చేయండి, మీకు డీటెయిలింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మంచి dark navy blue, total all over self variety and plain blouse. మీరు ప్రతి శారీలోని టోటల్ లాక్ వీవింగ్ అయితే మన స్టోర్లో దొరుకుతుంది.
ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్, మనమే ఓన్గా డిజైన్ ఇచ్చి వీవింగ్ చేయొచ్చు. ఇదే వింటేజ్ స్టైల్లో డిఫరెంట్ టిష్యూ స్టైల్లో వచ్చింది చూడండి. బోర్డర్లో అంతా కూడా డిఫరెంట్ చెక్స్, పైన అంతా కూడా tissue style fabric and light weight, totally designer concept. ఇవన్నీ కూడా catalogue styles, single single pieces weave చేయడం జరుగుతుంది మనం. And pure one gram gold zari. మీరు బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం అంతా కూడా టోటల్ లాక్ వీవింగే ఉంటుంది sari. And light weight, easy to carry చేయొచ్చు మీరు. ఎంతసేపు బాడీ మీద ఉన్న హెవీ అనిపించదు. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్కి వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఇస్తాడు అంతే. నెక్స్ట్ కొద్దిగా గ్రాండ్గా చూద్దాం అనుకుంటే గ్రాండ్గా వెరైటీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా లైట్ వెయిట్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్, స్మూత్ ఫ్యాబ్రిక్. లైట్ బ్లూకి magenta combination and total pencil weaving వస్తుంది ఇదంతా కూడా. అండ్ రీచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసరికి మెజంతా కాంబినేషన్ వస్తుంది. అండ్ బార్డర్లో మీరు చూసినట్లయితే, డీటెయిలింగ్ చూసినట్లయితే pure handloom quality and silk mark quality ఇది. అండ్ కుట్టు బార్డర్ కూడా మీకు కనిపిస్తుంటుంది. టోటల్ ఇంటర్లాక్ వీవింగ్, అంటే జ్యువెలరీకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలాంటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన స్టోర్లో దొరుకుతాయి. స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి. అండ్ మెజంతా బ్రైట్ కలర్ కాంబినేషన్కి ఎల్లో, ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్. ఇవే కాదు, మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే స్టోర్లో చాలా ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి, విజయవాడలో రెండు స్టోర్లో కూడా వెరైటీస్ ఉంటాయి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. అండ్ మంచి మెజంతా షేడ్ చూద్దాం అనుకుంటే ఇవన్నీ కూడా pure one gram gold touch zaris. దీని టోటల్ సెల్ఫ్ అండ్ టోటల్ పళ్ళు లీఫ్ డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ కాన్సెప్ట్, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది quality. Up and down border అండి. పైన వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచ్ కడ్డీ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి సిక్స్ ఇంచ్ వస్తుంది. టూ డిఫరెంట్ పికాక్స్తో రావడం జరుగుతుంది. మిడిల్లో కడ్డీ బార్డర్ ఇస్తారు. చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. నెక్స్ట్ వచ్చేసరికి మరొకసారి పింక్కి మెజంతా కాంబినేషన్.
అండ్ రిచ్ పళ్ళు, మిడిల్ అంతా కూడా చూసినట్లయితే సిల్వర్ డిజైన్ వస్తుంది all over. And gold border, పైన ఫోర్ ఇంచ్ బార్డర్, కింద వచ్చేసరికి మనకి ఎయిట్ ఇంచ్ బార్డర్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్స్తో వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ కంచి హ్యాండ్లూమ్ పట్టు శారీస్. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన స్టోర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. వీటిలో ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇవి వింటేజ్ శారీస్. నెక్స్ట్ వచ్చేసరికి బ్రైడ్స్కి, ఇప్పుడు బ్రైడ్స్కి ఎక్కువ గోల్డ్ యూజ్ చేస్తున్నారు కదా, గోల్డ్లోనే different combinations, total gold type వచ్చేసి and contrast green colour combination, pure one gram జరీతో టోటల్ చాలా అంటే చాలా గ్రాండ్ ఉంటుంది. అండ్ స్టిఫ్ అనుకుంటారు, ఇదంతా హెవీ చూసి స్టిఫ్ అనుకుంటారు, చాలా అంటే చాలా ఫాల్గా ఉంటుంది. మీకు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. జస్ట్ ఒకసారి స్టోర్కి వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ చూడండి, మీకు అప్పుడు ఒక ఐడియా వస్తుంది. ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి. అండ్ రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా బ్రైడల్ వెరైటీ. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్యూర్ వన్ గ్రామ్ జరీస్తో, ఇవన్నీ కూడా టోటల్ మ్యాట్ ఫినిష్తో వస్తాయి మీకు శారీస్. ప్రతిదీ బ్యాక్ సైడ్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఎటువంటి జ్యువెలరీకి మీకు ఇబ్బంది ఉండదు. ఈ క్వాలిటీ చూసుకోండి. ఇది back side sari back view. Sari శారీలో మీకు జ్యువెలరీకి తట్టుకుంటూ ఉన్నదే ప్రసక్తి ఉండదు. ఇవన్నీ మన ఓన్ లూమ్స్తో మనం వీవ్ చేయించిన శారీస్. ఇవన్నీ కూడా light weight and pure one gram gold zari, silk mark quality hundred percent and easy to carry, stiff ఉండ ఉండదు, చాలా స్మూత్ ఉంటాయి. లైట్ వెయిట్ వెరైటీస్. లేదు కొద్దిగా పేస్టల్స్లో చూద్దాం అనుకుంటే పేస్టల్ వెరైటీస్లో ఇవన్నీ కూడా చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటాయి. Classy colour combinations, ash, light యాష్కి total self combination. మీకు రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఈజీ టు క్యారీ చేయొచ్చు. లేదు బ్రైడ్కి ఏదన్నా డిఫరెంట్గా రెడ్లో చూద్దాం అనుకుంటే బ్రైడ్లోనే రెడ్లోనే డిఫరెంట్ డిజైన్, చాలా గ్రాండ్గా రిచ్ ఉంటుంది. లెహరియా స్టైల్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసరికి మనకి ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి four inch border and total self blouse వస్తుంది. ఎనీథింగ్ మీరు కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం జరుగుతుంది.
అండ్ ఇదొకసారి చూడండి, మనం స్పెషల్గా వీవ్ చేయించాం. ఈ శారీకి టూ బ్లౌజెస్ వస్తాయి. లైట్ బ్లూకి ఎడ్జ్ వచ్చేసరికి మెజంతా ఇచ్చాడు. ఈ శారీకి స్పెషల్ ఏంటంటే టూ బ్లౌజెస్ రావడం జరిగింది. చాలా అంటే చాలా ఫాల్ మనకి జార్జెట్ శారీ ఉన్న ఫీల్ ఉంటుంది ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీలో. అండ్ బ్లౌజ్ చూసినట్లయితే మెజంతా కాంబినేషన్తో కాంట్రాస్ట్ ఎడ్జ్ కలర్ ఒక బ్లౌజ్ వచ్చింది అండ్ సెల్ఫ్ బ్లౌజ్ ఒకటి వచ్చింది. ఈ శారీకి మాత్రం స్పెషల్గా టూ బ్లౌజెస్ వీవ్ చేయించాం. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ ఈజీ టు క్యారీ. మీరు ఎంతసేపు అన్నా బాడీ మీద ఈజీగా ఉంచుకోవచ్చు. డిజైన్ కూడా మ్యాంగోస్తో చాలా నీట్ ఉంటుంది. అండ్ జరీ క్వాలిటీ కూడా hundred percent pure silk mark quality. And edge వచ్చేసరికి స్మాల్ మెజంతా ఇచ్చాడు. ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన స్టోర్లో ప్ర చాలా దొరుకుతాయి. స్టోర్కి దగ్గరగా ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి. మనకి టూ స్టోర్స్ ఉన్నాయి, విజయవాడ అండ్ హైదరాబాద్. విజయవాడ వచ్చేసరికి ఏ కన్వెన్షన్ ఆపోజిట్ ఉంటుంది. మన హైదరాబాద్లో వచ్చేసరికి Banjara Hills road number ten Star Hospital పక్కనే ఉంటుంది. లైట్ లెవెండర్, ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీస్. మీకు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాం. స్టోర్కి విజిట్ చేసినా లేదు రాని వాళ్ళు వీడియో కాల్తో చూసినా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మీరు చూసుకోవచ్చు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కంచిలోనే వింటేజ్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా మన కంచి బొట్టు రంగు, కుంకుమ బొట్టు రంగు వస్తుంది. డిజైన్లో చూసినట్లయితే రెండు వైపులా కూడా కడ్డీ బార్డర్ ఇస్తాడు. మిడిల్లో వచ్చేసరికి ఆ డిజైనింగ్ అనేది చాలా నీట్గా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. పళ్ళు కాంబినేషన్ అండ్ ప్లెయిన్ బ్లౌజ్. ప్రతి శారీకి చూసుకున్నట్లయితే మీకు టోటల్ అన్నీ కూడా లాక్ వీవింగ్ శారీస్ చూపించడం జరిగింది. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడాలనుకుంటే మన స్టోర్కి అయితే విజిట్ చేయండి. Thank you.